రెండు లక్షల రుణమాఫీ పై సీఎం కీలక ప్రకటన. రుణమాఫీ కింద పంట రుణాలు మాత్రమే మాఫీ అవుతాయి. బంగారం తాకట్టు రుణాలు దీని పరిధిలోనికి రావు. ఈ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. రేషన్ కార్డు కాకుండా కేవలం పట్టేదారు పాసుబుక్కు ఆధారంగానే మాఫీ ఉంటుందని సీఎం స్పష్టంగా పేర్కొన్నాడు. మూడు నాలుగు రోజుల్లో మార్గదర్శకాలు విడుదల చేస్తామని పేర్కొన్నాడు. ఒక్క కుటుంబంలో మూడు నాలుగు రుణాలు కలిపి ఎంత ఎక్కువగా ఉన్నా గరిష్టంగా రెండు లక్షల వరకు మాత్రమే రుణమాఫీ ఉంటుందని స్పష్టంగా పేర్కొన్నాడు. రెండు లక్షల రుణమాఫీ పై సీఎం కీలక ప్రకటన. రుణమాఫీ కింద పంట రుణాలు మాత్రమే మాఫీ అవుతాయి. బంగారం తాకట్టు రుణాలు దీని పరిధిలోనికి రావు. ఈ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. రేషన్ కార్డు కాకుండా కేవలం పట్టేదారు పాసుబుక్కు ఆధారంగానే మాఫీ ఉంటుందని సీఎం స్పష్టంగా పేర్కొన్నాడు. మూడు నాలుగు రోజుల్లో మార్గదర్శకాలు విడుదల చేస్తామని పేర్కొన్నాడు. ఒక్క కుటుంబంలో మూడు నాలుగు రుణాలు కలిపి ఎంత ఎక్కువగా ఉన్నా గరిష్టంగా రెండు లక్షల వరకు మాత్రమే రుణమాఫీ ఉంటుందని స్పష్టంగా పేర్కొన్నాడు.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.